Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 40వ భాగాన్ని వినేద్దాం. గగన్ పార్టీ మెంబర్స్లో లీనమై ఉండగానే ప్రవీణ్ పిలవడంతో మామూలై ఇద్దరూ బయటికెళ్తారు. గగన్ వాళ్ళు వెళ్ళగానే అప్పటి వరకు గది బయట ఉండి గగన్ వాళ్ళ మాటలు విన్న వ్యక్తి కూడా ఆఫీస్ నుండి బయటకొచ్చి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి తిరిగి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతాడు. తారా కూడా ఆఫీస్లో వర్క్ చూసుకుని ఇంటికెళ్తుంది. తారా కార్ ఆఫీస్ నుంచి బయలుదేరి కాస్త లేటుగా ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎప్పుడూ లేనిది తనకంటే ముందుగానే వచ్చిన గగన్ని హాల్లో చూసి కాస్త ఆలోచించి గదికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి గగన్ దగ్గరికి వెళ్తుంది. గగన్ తారాని చూసి ఇద్దరితో వాళ్ళ గదికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజేం ఘనకార్యం చేశావు అంది కరుణ. అక్క నువ్వు కూడా ఏంటి, అయినా కూడా నేను ఈరోజు ఏమీ చేయలేదు అంది తార. ఆహా అలాగా, నిజంగా మేమంతా అమాయకులం అయితే నువ్వు చెప్పేది నమ్మేవాళ్ళం, అటు చూడు అని టీవీ వైపు చూపించి కరుణ తారకి భోజనం తీసుకురావడానికి వెళ్తుంది. టీవీలో ప్రభుత్వ భూమిని అక్రమార్కుల చేతిలో నుంచి తిరిగి ప్రభుత్వానికి చెందేలా చేసిన డిప్యూటీ కలెక్టర్ తార అని న్యూస్ వస్తూ ఉంటుంది. అంటే గగన్ గారికి కూడా తెలిసిపోయిందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగానే కరుణ వచ్చి భోజనం ఇచ్చి తినమంటుంది. అక్క ప్లీజ్, నేను ఈరోజు నీ దగ్గర బజ్జుంటాను, ప్లీజ్ ప్లీజ్ అంది తార. అవునే, నువ్వు ఇంకా కూచి పిల్లవి, నా దగ్గరే జోలపాటు పాడి జోకొట్టి బొజ్జ పెడతాను అంటుంది కరుణ. నవ్వుతుంది తార. నవ్వింది చాలు, వీరనారిమణులా ఎవరి మాట వినకుండా ఏం చేయాలనిపిస్తే అది చేసేస్తావా, నీకు భయం లేకపోయింది. వెళ్ళు గగన్ దగ్గరికి, గంట నుంచి నీకోసం వెయిటింగ్ ఇక్కడ, రెండు పడితే గాని మామూలవ్వవు నీతో ఎలా తారా, నీకోసం ఉదయం నుంచి ఒకరు ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలిసి కూడా లేటుగా వచ్చావు, అసలేమనుకోవాలి నిన్ను అంది కరుణ. అప్పుడే అక్కడికి వచ్చిన సుమిత్ర గారి దగ్గరికి తారా వెళ్ళి కూర్చుని, అమ్మమ్మ మీరైనా చెప్పండి, జీతం తీసుకుంటున్నందుకైనా కాస్త పని చేయాలి కదా, అన్నిటికీ భయపడుతూ నేను చేయాల్సిన పనులు కూడా గగన్ గారు చేస్తుంటే నేనెందుకు మరి ఇక అంది తారా. అవును బంగారు తల్లి, కరుణకి నేనైతే చెప్తాను, కానీ నా ముద్దుల మనవడి నుంచి మాత్రం కాపాడలేను, అందుకే భోజనం చేసి బుద్ధిగా వెళ్ళమ్మా అని సుమిత్ర గారు నవ్వుతూ అక్కడి నుంచి వాళ్ళ గదిలోకి వెళ్తారు. కరుణ టింగుమని ఒక మొట్టికాయ వేసి తారని భోజనం చేయమని చెప్పి తారాకి క్లాస్ పీకుతూ తన పక్కనే కూర్చుంటుంది. అక్క నువ్వే అలా అంటే ఎలా అంది తార. తారా నువ్వు నీ డ్యూటీ చేయి కాదన్ను, కానీ ఏదైనా చేసేటప్పుడు కాస్త ముందు వెనుక ఆలోచించమంటున్నాను, అర్థమవుతుందా అంది కరుణ. హా కానీ అక్క ప్లీజ్ ఈరోజు నేను అంటుంది తారా. తారా నువ్వు ఇంకా చిన్న పిల్లవి కాదు, నీ అల్లరి తగ్గించు అని ఇంకా ఏదో అనేలోపే కావి వచ్చి ఇన్ని చాక్లెట్ నిన్ను రమ్మని పిలిచే అని చెప్పి ఆవిలింతలు తీస్తూ ఉంటే కరుణ తారను వెళ్ళమని చెప్పి కావ్యని తీసుకుని వెళ్ళిపోతుంది. తార గదికి వెళ్ళి గగన్ పక్కన కూర్చుని గగన్ కాళ్ళకి ఆనుకుని వెనక్కి చేరబడి గగన్ని చూస్తూ ఊసులాడుతూ పెద్ద కళ్ళు, ఒత్తైన జుట్టు, చిన్న ముక్కు, గులాబీ రెక్కల్లా సున్నితంగా గులాబీ రంగులో ఉన్న పెదాలు, బుజ్జి చెవులు, రసగుల్లా లాంటి బుగ్గలు, బుజ్జి బుజ్జి చేతులతో మొత్తంగా ముద్దు ముద్దుగా ఉన్న మున్నాని చూసి మున్నా బంగారం అని అనగానే మున్నా నవ్వుతూ చేతులు ఊపుతూ తారా చెంపల్ని పట్టుకుంటాడు. తారా మున్నా అంటూ తనని తీసుకునే లోపే గగన్ చేయి అడ్డుపెట్టడంతో గగన్నే చూస్తుంది. గగన్ గారు అంది తారా. మాట్లాడద్దు అన్నట్లుగా గగన్ చేయి అడ్డుపెట్టడంతో తారా మున్నాని చూసి మున్నా చెంపపై చేయి వేసి మున్నా బంగారం, నాన్న అమ్మపై కోపంగా ఉన్నారా అని అంటే మున్నా ఊ కొట్టడంతో, కానీ మున్నా అది నా డ్యూటీ, ఒక డిప్యూటీ కలెక్టర్గా land issues, revenue, elections, birthday, deaths, disasters, పేదవారికి అవసరమైన గృహం, నీరు, ఇంకా ఇంకా ఎన్నో పనులు చూసుకోవాలి కదా అని అంటూ కోపంగా చూస్తున్న గగన్ని చూసి మాట్లాడడం ఆపేసి గగన్ని చూస్తూ ఎక్కువగా వాగేశాననుకుంటా, ఈరోజు నాకుంటుంది అని గుటకలు మింగుతూ గగన్నే చూస్తూ ఉంది. మున్నా తనకు చెప్పు, అవన్నీ చూసుకోవడానికి తన హైయర్ ఆఫీసర్ ఉన్నారని కదా, ఆయనకి అసిస్ట్ చెయ్యాలి కానీ అన్నీ తన తలపై వేసుకోవాల్సిన అవసరం లేదని అంటాడు గగన్. మున్నా బంగారం, ఆ కలెక్టర్ కూడా డబ్బులు తీసుకుని ఏదీ సరిగా చేయకుండా చేయనివ్వకుండా దుర్మార్గులకు హెల్ప్ చేస్తున్నారు. నీకు తెలుసా, ఈరోజు ఏ ల్యాండ్ అయితే నేను ఆ పెద్ద మనిషి నుంచి స్వాధీనం చేసుకున్నానో అక్కడ ఎంతోమంది సంచార ప్రజలు నివాసితులుగా ఉంటున్నారు. ఆ పెద్ద మనిషి కబ్జా చేయడం వల్ల వాళ్ళందరూ పాపం ఎక్కడెక్కడికో వెళ్లాల్సి వచ్చింది. అది ప్రభుత్వ భూమైనా ఇన్ని రోజులు ఆ ప్రజలంతా ఉన్నారని చూసి చూడనట్లు వదిలేశాను, కానీ ఈరోజు వాళ్ళనే వెళ్ళగొట్టడంతో బాధగా అనిపించి ఇలా చేశాను అని అంటూ కోపంగా ఉన్న గగన్ కాస్త సరిగా కూర్చోడానికి కదిలేసరికి గగన్ ఏమంటాడని భయపడి మున్నా అని అంటూ మున్నాని దగ్గరికి పట్టుకుంటుంది తారా. తారా మాటలు వింటున్న మున్నా ఊకొడుతూ దగ్గరికి వచ్చిన తారా చెంపని నోటితో చీకేస్తుంటే తారకి కితకితలుగా అనిపించి నవ్వుతూ ఉంది. గగన్ తార మున్నాలని అలా చూసి తను కూడా చిన్నగా నవ్వుతాడు. గగన్ నవ్వడం చూసి తార గగన్ వైపుకి తిరిగి, గగన్ గారు ప్లీజ్ నాతో మాట్లాడండి అంది. గగన్ తారను చూసి తన ఫోన్లో తార ఆ పెద్ద మనిషిని కొట్టిన వీడియో చూపించి ఇది ఏంటి అన్నట్లుగా కళ్ళతో అడిగితే తార మాట్లాడకుండా కామ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ డేంజరస్ పెద్ద మనిషితో జాగ్రత్తగా ఉండమని గగన్ చెప్పినప్పటికీ తార అతని దగ్గర నుండి భూమిని స్వాధీనం చేసుకున్నందుకు ఆ విషయం తెలిసి గగన్ కోపంగా ఉన్నాడనుకుంది. కానీ అతని కొట్టిన విషయం ఎలా తెలిసిందో అర్థం కాక కామ్ అయిపోతుంది. కొంతసేపు ఇద్దరు మాట్లాడుకోకుండా అలా ఉండిపోతారు. అంతలో మున్నా నిద్రపోవడంతో గగన్ మున్నాని బెడ్పై పడుకోబెట్టి తారా ఏం మాట్లాడకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళిపోతాడు.
మున్నాకి పక్కగా పిల్లో పెట్టి గగన్ వెనక తారా కూడా వెళ్ళి నిలబడుతుంది. గగన్ లోపలికి వెళ్తుంటే తారా ఆపి మాట్లాడండి అని గగన్ని ఆపేస్తుంది. గగన్ తారాని చూసి, తారా ఏం మాట్లాడాలి, నీకన్ని విషయాలు తెలుసు, నువ్వెంతవరకు ఏం చేసినా నేను నీకు తోడుగా ఉన్నాను, కానీ ఒక్క వీళ్ళ విషయంలో ఎందుకు దూరంగా ఉండమంటున్నావో అర్థం చేసుకో, అర్థమవుతుందా అన్నాడు గగన్. హా అంటూ మున్నా పక్కన వెళ్ళి నిద్రపోతుంది. గగన్ తన సీక్రెట్ రూమ్కి వెళ్ళి వర్క్ చేసుకుని అప్పటికే లేట్ అవడంతో గగన్ సీక్రెట్ రూమ్ నుంచి బయటకు వచ్చి వాటర్ తాగి బెడ్ దగ్గరికి వెళ్ళేసరికి తారా పడుకుంటే తారా మెడలోని చైన్తో ఆడుకుంటున్న మున్నాని చూసి పిల్లో తీసేసి తన పక్కనే పడుకుని, ఇప్పుడే నిద్రపోయావు, అప్పుడే లేచావేంటి అని మున్నాకి జోకొడుతూ తనపై చేయి వేసి నిద్రపోతాడు. మున్నా ఎవరని కన్ఫ్యూజ్ అవ్వకండి, తారా గగన్ల కొడుకేనండోయ్. మరి గతంలో జరిగింది ఇంకా మీకు తెలుసుకోలేదు కదా, ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుంటారు. తెల్లవారుజామున తారా గగన్ ఇద్దరూ నిద్రలేవక ముందే మున్నా నిద్రలేచి తనలో తానే ఊకొడుతూ ఊసులాడుకుంటూ గగన్ వైపు తిరిగి తన టీషర్ట్ లాగుతూ ఉంటాడు. గగన్కి మెలక వచ్చేసరికి మున్నాపై చెయ్యి వేసి మున్నాని దగ్గరికి పట్టుకుని నిద్రపోతున్న తారా గాజులతో ఆడుకుంటున్న మున్నాని చూసి గగన్ వాళ్ళిద్దరి వైపు తిరిగి మెల్లగా తారా చేతిని తీసి తారా చీక్పై కిస్ చేసి మున్నాని ఎత్తుకుని బాల్కనీలోకి వెళ్ళి స్వింగ్ చైర్లో కూర్చొని తనతో మాట్లాడుతూ తను ఊకొడుతుంటే నవ్వుతూ ఆడుతూ ఉంటాడు గగన్. మున్నా గగన్ వేలతో ఆడుకుంటూ ఉంటే గగన్ సన్ రైజ్ చూస్తూ ఫోన్ రావడంతో లోపలికి వెళ్ళి మాట్లాడుతూ తారా పక్కన బెడ్పై కూర్చుని మున్నాని ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. ఫోన్ మాట్లాడాక తారాని చూస్తూ గోడపై ఉన్న ఫోటోను చూసి పాత జ్ఞాపకాల్లోకి మునిగిపోతాడు. 2 సంవత్సరాలకు ముందు పార్టీ అయిపోయింది, రోజులు గడిచిపోతున్నాయి. ప్రవీణ్ కీర్తిల పెళ్ళైన తర్వాత తారా ట్రైనింగ్కి వెళ్లాల్సిన ముందు రోజు తారా తన లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. గగన్ గారు, నేను ఈ బెడ్షీట్ తీసుకెళ్తాను, అలాగే ఆ పిల్లో కూడా, ఇది నాకు అలవాటు అయిపోయింది కదా అందుకే. ఇంకా మీరు నాకు ఇచ్చిన పెన్, నా డైరీ. గగన్ గారు ఇంకా ఏమైనా మర్చిపోయానా అని నాన్ స్టాప్గా మాట్లాడుతూ పక్కకు తిరిగి చూస్తే గగన్ కనిపించకపోవడంతో, గగన్ గారు ఎక్కడికి వెళ్ళారు, ఇంతవరకు ఇక్కడే ఉన్నారు కదా, బయటికి వెళ్ళారా, కానీ డోర్ క్లోజ్ చేస్తుంది కదా, వాష్రూమ్ కూడా లేరే, ఎక్కడికి వెళ్ళారు అని గదంతా వెతుకుతూ బాల్కనీలో బీన్ బ్యాగ్పై కూర్చొని డల్లుగా ఉన్న గగన్ని చూసి తన దగ్గరికి వెళ్తుంది. గగన్ గారు అంది. మౌనంగా ఉంటాడు. గగన్ ఏమీ అనకపోవడంతో తన దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకుని కదిపేసరికి గగన్ ఏంటి అన్నట్లుగా తన వైపు తిరుగుతాడు. గగన్ గారు ఏమైంది, మీరెందుకు డల్లుగా ఉన్నారు అంది తారా. గగన్ తారాని చూసి తన దగ్గరికి తీసుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని తనని వెనక నుంచి హగ్ చేసుకుని కామ్గా ఉంటాడు. గగన్ ఎందుకో బాధపడుతున్నట్లు అనిపించి తారా కూడా ఏం మాట్లాడకుండా కామ్గా ఉండి సరిగా కూర్చుంటుంది. ఎంతసేపటికి గగన్ మాట్లాడకపోవడంతో మాట్లాడదామనుకుని తారా మెల్లగా గగన్ వైపు తిరిగి తనను అలా చూసి ఇంకేం మాట్లాడకుండా తనని హగ్ చేసుకుని తన భుజంపై తలవాల్చి అలా ఉండిపోతుంది తారా. గగన్ గారు ఏమైంది, ఎందుకలా ఉన్నారు, చెప్పండి, మీరు ఇలా ఉంటే నాకు ఏడుపు వస్తుంది అంది తారా. తారా మాటలకి గగన్ తారా తల నిమురుతూ, ఏం లేదు, ఏదో కేస్ టెన్షన్ అంతే అని తారాని హగ్ చేసుకుని చీక్పై గట్టిగా కిస్ చేసి అలా ఉండిపోతాడు. అలా వాళ్ళిద్దరూ ఉండగానే రాజేశ్వరి గారు పిలవడంతో ఇద్దరు క్రిందికెళ్తారు. భోజనం చేస్తుండగా, తారా అన్నీ పెట్టుకున్నావు కదా బ్యాగ్లో అంది కరుణ. నువ్వు చెప్పినవన్నీ పెట్టేశాను అంది తారా. సరే, ఉదయం వెళ్ళే హడావిడిలో నేనేం చెప్పినా వినే అవకాశం ఉండదు, అందుకే ఇప్పుడే చెప్తున్నాను విను. అసలే నీకు హాస్టల్లో ఉండడం బయట ఉండడం వల్ల కాదు. అప్పుడంటే ఏదో రమ్య కీర్తి బుజ్జగించి ఉంచారు కాబట్టి వాళ్ళు తోడుండడంతో హాస్టల్లో ఉన్నావు. ఇప్పుడు అలా కాదు. పైగా అప్పటిలా వీక్లీ ఇంటికి రావడానికి కుదరదు. కుదురుగా ఉండు, టైంకి భోజనం చేయి, సరిగా నిద్రపో, అస్సలు ఏడవకు. నిన్న అమ్మ నాన్న కౌసి తాతయ్య చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా. నువ్వు ఏడుస్తావని వాళ్ళు రాలేదు ఇక్కడికి. చిన్నపిల్లల ఏడవడం అల్లరి చేయడం ఇంకా అవన్నీ బంద్, సరేనా? ఏంటి చెప్పు, సరేనా అంది కరుణ. అప్పటి వరకు ఏదో ట్రైనింగ్కి వెళ్తున్న సంతోషంగా ఉన్న తారాకి కరుణ చెప్పిన విని నిజంగానే అసలు ఎలా ఉండగలను అక్కడ, ట్రైనింగ్ అయ్యేంత వరకు ఇంటికి దూరంగా ఎలా ఉండాలి అని ఆలోచిస్తూ తినడం ఆపేస్తుంది. తారా అని పిలిచింది కరుణ. హా సరే అని తిని వెళ్ళి సోఫాలో ఉన్న సుమిత్ర గారిని అమ్మమ్మ అని అంటూ పట్టుకుని ఉండిపోతుంది. తారా గురించి బాగా తెలిసిన కరుణ ఇప్పుడు తన దగ్గరికి వెళ్తే ఏడుస్తుందని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న కరుణను చూసి రాజేశ్వరి గారు కూడా వెనకే వెళ్తారు. కరుణ, నువ్వింకా భోజనం చేయలేదు, ఇలా వచ్చేసావేంటి? ఇప్పటికే లేట్ అయిపోయిందమ్మా, రా తిందు అంది. అత్తయ్య, తారా వెళ్ళాక వస్తాను అంది కరుణ. ఏ తారా ఉంటే ఏమైందమ్మా అంది రాజేశ్వరి. అత్తయ్య, ఇప్పుడు నన్ను చూసిందంటే ఏడుస్తుంది, చూశారుగా అప్పుడే ఎలా అయిపోయిందో. కావాలనే కాస్త గట్టిగా ఇప్పటి వరకు కోప్పడుతూ మాట్లాడాను. మాలో ఎవరూ ఒకరు తోడు ఉండకపోతే ఎక్కడా ఉండదు అత్తయ్య, ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో. చదవటం దానికి ఇష్టం, ఇష్టంగా చదివి తను అనుకున్నది సాధించి దానికి ఉన్న పెద్ద బలహీనత ఏదైనా ఉందంటే అది ఇదే. బయట ఉండడానికి అస్సలు ఇష్టపడదు. ఇంకా చిన్నపిల్లల ఎవరో ఒకరు తోడు కావాలి అంది కరుణ. రాఘవయ్య గారు పిలుస్తున్నారని సుమిత్ర గారు లోపలికి వెళ్ళగానే తార కరుణ దగ్గరికి వస్తుంది. కరుణ రాజేశ్వరి గారితో చెప్పిన మాటలు విని కామ్గా తన గదికి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళగానే ఎదురుగా తన బ్యాగ్ కనిపించేసరికి బాల్కనీలోకి వెళ్ళి బాధగా కూర్చుంటుంది. అప్పుడే గదిలోకి వచ్చిన గగన్ తారాని తీసుకుని లోపలికొచ్చి లేట్ అయింది నిద్రపో అని అనడంతో బుద్ధిగా తలూపి పడుకుంటుంది. కానీ ఒక్కొక్క నిమిషం గడుస్తూ ఉంటే వేగంగా తెల్లవారితే ఉదయమే బయలుదేరాలి కదా అని అనుకుని కూర్చుని ఉంటుంది. తారా బాధ అర్థమైన గగన్, తారా నేను ఇంతవరకు ఆలోచించింది నీకోసమే, అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటావని, నువ్వు వెళ్ళకముందే ఇలా అయిపోతే ఎలా అని తన చేయి పట్టుకోగానే తారా పడుకుని గగన్ వైపుకి తిరిగి, గగన్ గారు నేను తొందరగా వచ్చేస్తాను కదా అని అడుగుతుంది.
గగన్ తారాని చూస్తూ, తారా నువ్వింకా వెళ్ళనే లేదు, అప్పుడే వచ్చేయడం గురించి ఆలోచిస్తున్నావా? తారా, ఇది నీ కల, అది నిజమయ్యే సమయంలో ఇలా ఒక చిన్న బలహీనతతో వెనకడుగు వేయడం అస్సలు బాగుండదు. ఆలోచించు, నీ ఈ కల కోసం ఎంతో కష్టపడ్డావు, ఇష్టంగా చదువుకున్నావు, నీ కలని నిజం చేసుకోవడానికి ఈ రోజు కోసం నువ్వెంత ఎదురు చూసావు. ఒక మాట చెప్పనా, మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఏదైనా డ్రెస్, నెక్లెస్ నచ్చితే ఎంత ఆసక్తి చూపిస్తావు కొనుక్కోవడానికి. అవి కొన్నాక ఒకటికి రెండు సార్లు వేసుకుని తర్వాత లాకర్లో పెట్టేస్తావు, అవి నీకెంత ఇష్టమైనప్పటికి కూడా. కానీ ఈ జాబ్, ఈ హోదా, ఈ బాధ్యత ఆ డ్రెస్, నెక్లెస్ లాంటివి వస్తువు కాదు. డ్రెస్ బదులుగా ఒక మొక్కని తెచ్చుకున్నావనుకో, దాన్ని లాకర్లో పెట్టవుగా. మొక్కకి రోజు నీళ్లు పోస్తావు, ఎరువు వేస్తావు, ఎండ నుంచి కాపాడుతావు. చివరిగా వాటికి పూసే పళ్ళు తీసుకుని కావ్యకి, నానికి, ఇంకా ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతావు, అవునా అన్నాడు. హా అంది. ఈ హోదా నీకు అలంకార ప్రాయం కాకూడదు తారా, ప్రజలకి నీ సేవల వలె పువ్వులుగా పంచే మొక్క అవ్వాలి. అంటే మొక్క సామర్థ్యం పెంచేందుకు ఎరువు ఎలా అవసరమో నీకు ఈ ట్రైనింగ్ అలా అర్థమైందా అన్నాడు. అర్థమైంది. మీరు రోజు ఈ విషయం చెప్తున్నారు, కానీ మీరంతా కనిపించకపోతే నేను ఎలా ఉంటాను అంది. గగన్ తారా మాటలకి వాల్పై ఉన్న ఫ్యామిలీ ఫోటో ఇచ్చి ట్రైనింగ్ పూర్తయ్యేంత వరకు కాస్త ఓపికగా ఉండాలి, తప్పదు అంటాడు. గగన్ గారు అంది. హా అన్నాడు. మీరు వరుణ్ అన్నయ్య పిలిచారని అప్పుడు వెళ్ళినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. ఇప్పుడు నేను వెళ్తుంటే మీకు ఏమీ అనిపించడం లేదా అంది తారా. నువ్వెంత బాధపడ్డావో ఇప్పుడే కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. కానీ తారా, అందరూ నిన్ను ఏసీపీ గగన్ వర్ధన్ వైఫ్ కంటే డిప్యూటీ కలెక్టర్ తారాగా గుర్తిస్తే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఆనందం ముందు ఈ బాధ తక్కువని అనుకుంటున్నాను అని అనగానే తారా ఫోటోని హత్తుకుని బ్యాగ్లో పెట్టుకుంటుంది. ప్రస్తుతం గగన్ ఆ ఫోటోని అలా చూస్తుండగానే తారా నిద్రలేచి గగన్ ఒడిలో ఉన్న మున్నాని గగన్ని కలిపి హగ్ చేసుకుని గగన్ షోల్డర్పై వాలి మున్నాని చూస్తూ ఉంటుంది. మున్నాపై వేసిన తారా చేతికి ఉన్న బ్యాండేజ్ ఊడిపోవడంతో గగన్ సరిగా కట్టి తారా వైపే చూస్తాడు. నిన్న ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు ఆ ల్యాండ్ కబ్జా చేసిన వాళ్ళ మనుషులు అటాక్ చేశారు. కానీ అప్పుడు ఒక హీరో వచ్చి వాళ్ళందరికీ ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ మొత్తంలో లాంఛనాలతో మర్యాదలు చేసి నన్ను కాపాడారు. తను నిజంగా సూపర్ హీరో, నాకైతే తనకి ఒక కిస్ ఇవ్వాలనిపిస్తుంది అని గగన్ని చూసి అంటుంది. అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు నాకెందుకు ఇదంతా చెప్తున్నావు? ఒకటేంటి, నీకు నచ్చినవన్నీ ఇవ్వాల్సిందిగా అన్నాడు. హా, కానీ అప్పుడు ఆ సూపర్ హీరో హెల్మెట్ పెట్టుకున్నారు, అందుకే ఇవ్వలేకపోయాను. ఏం పర్వాలేదు, మళ్ళీ ఇంకోసారి నన్ను కాపాడడానికి వచ్చినప్పుడు ఇస్తా అంది. ఎప్పుడూ నాకు నిన్ను చూసుకోవడమే డ్యూటీ అనుకుంటున్నావా, వేరే వర్క్ ఉండదా ఏంటి అన్నాడు. నేను మిమ్మల్ని అనటం లేదు, ఆ సూపర్ హీరోని అంటున్నాను అని నవ్వుతూ గగన్ బుగ్గపై ముద్దుల వర్షం కురిపించి సారీ, ఇకపై జాగ్రత్తగా ఉంటాను అని ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుంటుంది. గగన్ మున్నాని ఒక చేతిలో పట్టుకుని ఇంకొక చేతితో తారాని హగ్ చేసుకుని ఎలా గుర్తుపట్టావు అని అడుగుతాడు.
నైట్ బాల్కనీలో మాట్లాడేటప్పుడు మీ చేతికైన గాయం చూశాను. అక్కడ నన్ను కాపాడి నాతో ఏం మాట్లాడకుండా వచ్చినప్పుడే మీరేనేమో అనుకున్నాను. మీ చేతిపై బ్యాండేజ్ చూడగానే మీరని కన్ఫర్మ్ అయింది అని మున్నాని తన చేతుల్లోకి తీసుకుంటుంది. లేటుగా ఎందుకు వచ్చావు అన్నాడు. మీరు కొట్టిన దెబ్బలకి వాళ్ళు లేవలేక అలా అక్కడ క్రింద పడి ఏడుస్తుంటే పాపం అనిపించి అంబులెన్స్ వచ్చేంత వరకు ఉన్నాను, అందుకే లేట్ అయింది అంటుంది. అంతలో గులాబీ డోర్ కొట్టడంతో మున్నాని గగన్కిచ్చి గులాబీతో పాటు క్రిందికెళ్తుంది తార. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.